Hi yes, welcome to Universal Talkies. నేను మీ అప్పాజీ. ఇంకా పద్నాలుగు నెలలు ఉండగానే విడుదలకి ఇప్పటి నుంచే ప్రచారానికి తెరతీశాడు రాజమౌళి. మహేష్ బాబుతో రాజమౌళి దర్శకత్వం వహిస్తున్నటువంటి వారణాసి సినిమాని ఏప్రిల్ ఏడున రెండు వేల ఇరవై ఏడు ఏప్రిల్ ఏడో తారీఖున విడుదల చేస్తున్నట్టు అధికారికంగా ప్రకటించడం మనం చూసాం. అంటే ఇది రాజ రాజమౌళి శైలికి భిన్నమైనటువంటి ప్రకటన అని చెప్పవచ్చు. అంటే ఇప్పటి వరకు అంతకుముందు బాహుబలి కానీ ట్రిపుల్ ఆర్ కానీ రాజమౌళి ఎప్పుడు విడుదల చేస్తాడో తెలియని పరిస్థితి, తర్వాత ఒకటికి రెండు సార్లు వాయిదాలు పడిన పరిస్థితి. అటువంటిది ఇప్పుడు ఈ సినిమాని సంవత్సరం పద్నాలుగు నెలల ముందే, సంవత్సరం కంటే ఇంకా ఎక్కువ ముందే పలానా తారీఖున వస్తున్నాం అని చెప్పి ప్రకటించడం అనేది ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. దీని గురించి కొంచెం లోతుగా పరిశీలిస్తే ఈ సినిమాని ఒక ప్రముఖ హాలీవుడ్ సంస్థ ఈ సినిమా హక్కులు, అంటే ఈ ఇండియా హక్కులు కాకుండా మిగతా ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా హక్కులు తీసుకుందని చెప్పి మనకు తెలుస్తుంది. హాలీవుడ్లో ప్రముఖ నిర్మాణ సంస్థగా వెలుగొందుతున్నటువంటి ఒక సంస్థ ఈ చిత్రాన్ని దాదాపుగా రెండు వేల కోట్లకి ఈ చిత్రం హక్కులు తీసుకుందని చెప్పి తెలుస్తుంది. అందులో భాగంగానే ఇప్పుడు ఈ విడుదల తేదీని ముందుగానే ప్రకటించి, అంటే ఇది ఎప్పుడు హాలీవుడ్ సినిమాలు ఎప్పుడు కూడా విడుదల తేదీని దాదాపుగా ఒక సంవత్సరం రెండు సంవత్సరాల ముందే ప్రకటిస్తుంటాయి. ఎందుకంటే వాళ్ళు ప్రపంచవ్యాప్తంగా సినిమాని మార్కెటింగ్ చేసుకోవాలి, థియేటర్లతో ఒప్పందాలు చేసుకోవడం కానీ మరొకటి మరొకటి ఇన్ని ఉంటాయి కాబట్టి వాళ్ళు ఏదో రెండు నెలల ముందో నాలుగు నెలల ముందో విడుదల తేదీని ప్రకటించడం అనేది ఉండదు. ముందే వాళ్ళు దాదాపుగా సినిమా సెట్కి వెళ్ళడానికి ముందే సినిమా విడుదల తేదీని ప్రకటించేస్తుంటారు. అలాగా ఇప్పుడు ఈ సినిమాని వారణాసి the globe trotter అనే సినిమాని ఏప్రిల్ ఏడు రెండు వేల ఇరవై ఏడు విడుదల చేస్తున్నామని చెప్పి చిత్ర బృందం ప్రకటించింది. అంటే ఇది ఇప్పుడు కేవలం మన దేశంలోనే కాకుండా, కేవలం తెలుగు, తమిళ్, మలయాళం, హిందీ భాషల్లోనే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాని ఇంగ్లీష్లో విడుదల చేసేందుకు సన్నాహాలు చేస్తున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. అందులో భాగంగా ఒక ప్రముఖ హాలీవుడ్ దర్శకుడు ఈ సినిమాతో అసోసియేట్ కాబోతున్నారని చెప్పి, అలాగే ఒక ప్రముఖ హాలీవుడ్ సంస్థ ఈ సినిమా హక్కులు దక్కించుకుందని, అందులో భాగంగానే ముందే సినిమా విడుదల తేదీని ప్రకటిస్తున్న ప్రకటించారని మనకు తెలుస్తుంది. అంటే మామూలుగా రాజమౌళి ఏం చేస్తుంటాడు ఆయన, అందుకే జక్కన్న అంటారు, అలా చెక్కుతూనే ఉంటాడు. పూర్తిగా తనకి సంతృప్తికరంగా వచ్చేంత వరకు సినిమా విడుదల తేదీని ఆయన ప్రకటించాడు. కానీ ఇప్పుడు ఇది రాజమౌళికి కూడా ఒక సవాల్ లాంటిది. అంటే తన సహజ శైలికి భిన్నంగా ఈ సినిమా విడుదల తేదీ ముందే అనౌన్స్ చేశారు కాబట్టి దానికి అనుగుణంగా, అంటే దాదాపుగా ఈ సినిమా ఈ ఈ సంవత్సరం కల్లా, ఈ డిసెంబర్ నవంబర్ డిసెంబర్ కల్లా సినిమా అయిపోవాలి. మిగతాదంతా పబ్లిసిటీ కోసం కేటాయించడం, తుది మెరుగులు నగిషీలు చెక్కడానికే తప్ప సినిమా షూటింగ్ అంతా కూడా ఈ డిసెంబరు నవంబర్ డిసెంబర్ కల్లా కంప్లీట్ చేసేసి ఆ తర్వాత నుంచి పోస్ట్ ప్రొడక్షన్ వర్క్లు నిమగ్నం అయ్యి ఆ తర్వాత దాదాపుగా మూడు నాలుగు నెలలు ఈ సినిమా ప్రచారం కోసం విస్తృతంగా ప్రపంచం అంతా కూడా పర్యటించాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి ఈ సినిమా వారణాసి అనే సినిమా అంటే పదమూడు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కుతున్నటువంటి ఈ సినిమాని ఆల్రెడీ రెండు వేల కోట్లకి ఓ ప్రముఖ నిర్మాణ సంస్థ, హాలీవుడ్ నిర్మాణ సంస్థ కొనుగోలు చేసిందనే వార్త మహేష్ బాబు ఫ్యాన్స్, రాజమౌళి ఫ్యాన్స్ అందరికి కూడా గర్వాన్ని కలిగించే విషయంగా మనం చెప్పొచ్చు. ఎందుకంటే ఈ సినిమా బడ్జెట్ పదమూడు వందల కోట్లు, ఆ బడ్జెట్లో కూడా ఇన్ఫిలిమ్ బ్రాండింగ్ ద్వారా దాదాపుగా ఐదు వందల నుంచి ఆరు వందల కోట్లు ఇన్కమ్ వస్తుందని చెప్పి అంటున్నారు. అంటే ఆ సినిమాలో అక్కడక్కడ ప్లేస్ చేసే అడ్వర్టైజ్మెంట్స్ రూపంలో, బ్రాండింగ్ రూపంలో దాదాపుగా ఒక ఐదు వందల కోట్ల పైన ఆదాయం సమకూరుతుందని చెప్పి తెలుస్తున్నారు తెలుస్తుంది. ఇక ఇక ఈ సినిమాకి మొత్తం అవుట్ రైట్గా ఇండియా హక్కులు కాకుండా మిగతా దేశాల్లో, మిగతా భాషల్లో అన్నింటిలో విడుదల చేయడానికి ఈ సినిమాకి రెండు వేల కోట్లు వస్తున్నాయంటే దాన్ని బట్టి రాజమౌళి, మహేష్ బాబు వీళ్ళందరికీ ఏ రేంజ్లో రెమ్యునరేషన్స్ తీసుకుంటా వస్తాయన్నది మనం సునాయాసంగా అంచనా వేయచ్చు. ఏదేమైనా ఇది మన ప్రతి భారతీయుడు గర్వించదగ్గ సినిమాగా తెరకెక్కిస్తున్నటువంటి రాజమౌళిని మనం మరోసారి మనస్ఫూర్తిగా అభినందించాల్సింది.